హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు స్పెషల్ ఏంటంటే స్పెషల్ కర్రీ అయినా చెప్పొచ్చండి దీన్ని. ఫస్ట్ టైం చేస్తున్నాను నేను, ఇప్పటికొచ్చి చేయలేదు. ఏంటంటే నా దగ్గర కొన్ని కొన్ని కూరగాయలు ఉన్నాయండి. ఒక ఆలు, పెద్ద ఆలు ఉందండి, ఒక పావు కేజీ ఉంటుంది. ఓ పావు కేజీ క్యారెట్ ఉంది. దీన్ని ఏం చేద్దామా అని ఆలోచించి చిన్న చిన్న స్లైస్ కింద కట్ చేసుకుని నేనేం చేశానంటే ఒక 80% ఉడకబెట్టానండి. 80% ఉడకబెట్టిన తర్వాత వడకపెట్టేశాను. దాన్ని వాష్ చేసిన తర్వాత ఓ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసి, పచ్చిమిరకాయలు వేయలేదండి, ఉల్లిపాయలు వేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసాను. తర్వాత ఒక గుప్పుడు పెసరపప్పు నానబెట్టుకున్నానండి. దీంట్లో మనం వెండి కారం వేయట్లేదు, పచ్చిమిరకాయల కారమే సరిపోతుంది. పచ్చిమిరకాయల కారంతోనే చేస్తున్నాను స్పెషల్. చూసారు కదా, అదిగో ఇలా ఉడకబెట్టి పక్కన పెట్టాను అనమాట. చక్కగా పెసరపప్పు అనేది బాగా ఒక గంట సేపు నానాలండి. ఈలోపు పోపులు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ వేసి కొద్ది ఉప్పు పసుపు వేసాను కదా, అవి కూడా బాగా మగ్గినాయి. తర్వాత గంట నానబెట్టుకున్న పెసరపప్పు వేసి అది కూడా కొంచెం అటు ఇటు వేపాలండి. ఎందుకంటే కొంచెం పచ్చి స్మెల్ లేకుండా బాగుంటుంది పప్పు అనేది. ఇది నేను పెసరపప్పు, క్యారెట్, బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను అనమాట అండి. చూసారు కదా, చక్కగా అనేది మగ్గిపోయింది పెసరపప్పు. ఇలా మగ్గిన తర్వాత మనం పచ్చిమిరకాయలు కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి తెచ్చుకోవాలండి. కచ్చాపచ్చాగా అంటే చెక్క ముక్కలాగా నలిగి నలగనట్టు. ఈ కారం సరిపోతుందండి పెసరపప్పు క్యారెట్ వీటికి. నేను ఇంకా ప్రత్యేకంగా కారం ఏమి వేయను, ఎండుమిరగాయల కారం ఈ పచ్చిమిరకాయలు పేస్టు సరిపోతుంది అనమాట. ఇవి పెసరపప్పు కూడా బాగా మగ్గిన తర్వాత ఉడకబెట్టి పెట్టుకున్న క్యారెట్ ఆలు ఉంది కదండి, ఇది కూడా వేసి చక్కగా ఒక 2 నిమిషాలు ఉప్పు కారం అంతా వీటికి పట్టేలాగా పచ్చిమిరకాయల పేస్టు అన్నీ పట్టేలా చూసుకొని చక్కగా మనం ఫ్రై చేసుకుని ఉప్పు సరిపోలేదని కొద్దిగా వేసుకుంటున్నాను. దింపేసుకోవడమేనండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. నేను ఎప్పుడూ చేయలేదు ఈ మూడు కాంబినేషన్లో, ఫస్ట్ టైం చేశాను. కమ్మగా చాలా బాగుందండి. కానీ ఇందులో పెసరపప్పు వేసినట్టే తెలియట్లేదు, అంత టేస్టీగా ఉంది. మా అబ్బాయి అయితే ఓన్లీ ఆలూను క్యారెట్టే ఫ్రై అనుకుంటున్నాడు, పెసరపప్పు అసలు తెలియట్లేదు. చాలా బాగుందనమాట, కమ్మగా ఉందండి తినడానికి. ఎంత బాగుందో, ఎంత తిన్నా కూడా హాయిగా అనిపించింది. ఇది చపాతీకి కూడా సూపర్ ఉంటుందండి. మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత సాయంత్రం నేను పరోటా చేసి మిల్లి మేకరు బఠానీ కర్రీ చేశానండి.
దీనికి ఏంటంటే పరోటాకి కొంచెం మధ్యలో ఆయిల్ వేసి ఇది చక్కగా రౌండ్లా చుట్టుకుంటానన్నమాట. అలా చుట్టుకుంటే మనకి పరోటా అనేది రెడీ అయిపోతుంది. చక్కగా అంటే హోటల్ స్టైల్ కాకపోయినా మనం తోసిన విధంగా మనం చేసుకోవచ్చు. వాళ్ళు మాత్రం పెద్ద ఇదే ఉందండి, ఒకసారి రెండు సార్లు చూస్తే మనకే వచ్చేస్తుంది. నేను గోధుమ పిండితో చేస్తున్నానండి. వాళ్ళైతే మైదాతో చేస్తారు కానీ నేను గోధుమ పిండితో చేసుకుంటున్నాను. చక్కగా ఇలాగ రెడీ చేసుకుని, కాకపోతే ఏమైందంటే నాకు క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయిందండి. నేను చేసిన క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ఏంటి, సర్వింగ్ బౌల్లోకి కర్రీ అని అది తీసుకున్నాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. అయ్యో అని ఎలా మిస్ చేశాను అనేది నాకే తెలియట్లేదు. ఏంటో నాకు అస్సలు అర్థం లేదు. ఎంత కష్టపడి చేశాను రెసిపీ, క్లిప్ ఇలా మిస్ అయిపోయింది. చక్కగా సర్వ్ చేయడం చూపిస్తే సూపర్గా ఉండు అని అనుకున్నాను, కానీ అది ఎలా మిస్ అయిందో మిస్ అయింది. సర్లేండి, ఇంకా అస్తమాను ఎప్పుడోకప్పుడు చేసుకుంటూనే ఉంటాం కదండి, ఒక్కసారితోనే అయిపోదు కదా మనకి. ఇది నైట్ అండి, శుక్రవారం నైట్ టిఫిన్లే కదా, టిఫిన్ల కోసమని చక్కగా ఇవి ఇలా చేసుకుంటున్నాను. ఓ పక్కన వేడి నీటిలో మిల్లి మేకర్ అనేది నానబెట్టేసుకున్నాను. అలా నానబెట్టుకుని ఉంచుకుంటే ఈ మెత్తగా మనకి బాగా నానినాయి అనుకోండి, అవి మిల్లి మేకర్లా కాకుండా కొంచెం మందికి ఇష్టం ఉండదు. ఆ ఇష్టం లేని వాళ్ళకి ఏం చేస్తానంటే అది చక్కగా మిల్లి మేకర్లు ఏం చేస్తానంటే నేను ఇలా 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 చేత్తోను స్మాష్ చేసేస్తానండి. అది అప్పుడు ఎలా ఉంటుందంటే కైమాలా అయిపోతుంది. అప్పుడు అది కర్రీ చేసుకుంటే మనకి పెద్ద పెద్దగా తగలకుండా చక్కగా బాగుంటుంది అనమాట. నేనైతే అలా రెడీ చేశాను. ఇదిగో చూసారు కదా, మిల్లీ మేకర్లో బాగా వేడి నీటిలో వేసి ఉడకబెట్టేసి పిండేసి పక్కన పెట్టేసుకుని, ఇవి స్మాష్ కింద కొంచెం కచ్చపచ్చగా ముక్క ముక్కల్లా చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఆయిల్ వేసుకుని దాంట్లో కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసాను. ఉన్న ఏమీ వేయలేదు. ఇందులో కొంచెం మసాలా కర్రీ కింద చేస్తున్నాం కాబట్టి ఆవాలు అవి వేయట్లేదు. యాజ్ యూజువల్ ఉల్లిపాయలో ఉప్పు పసుపు వేస్తే కొంచెం బాగా మగ్గుతుంది కదండి. మగ్గడం వల్ల ఏ మిల్లి మేకర్ బఠానీ కర్రీ కూడా నేను ఇలా చేయడం ఫస్ట్ టైమేనండి. చూసారు కదా, అదిగో కొంచెం మనకి కైమా ఫీలింగ్ వస్తుంది అనమాట. చక్కగా చిన్న చిన్న ముక్కల్లా చేసేసుకున్నాను నేను. పచ్చి బఠానీ చక్కగా మనం కొంచెం మిల్లి మేకర్ పచ్చి స్మెల్ లేకుండా అదే నూనెలో కొద్దిగా దోరగా వేపుకోవాలండి. అలా వేపుకుంటే ఈ పచ్చివాసన రాకుండా తినేటప్పుడు బాగుంటుంది అనమాట. లేదంటే ఫస్టే నూనెలో వేపి పక్కకు తీసుకున్నా కూడా పర్వాలేదు, అలా అయినా చేసుకోవచ్చు. కానీ అది డబల్ పని కింద ఉంటుంది. సర్లే టిఫిన్లోకే కదా చిన్న చిన్నగా రద్దులా చేశాను కదా, ఇలా అయితే బాగుంటుందని ఇలా చేశానండి. తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియాల పొడి, కొద్ది గరం మసాలా వేసుకుంటాను.
వేసుకుంటే కూర అనేది మనకి పొరాటాకి చపాతీకి టేస్ట్ బాగుంటుంది కదండి, అందుకునమాట. ఇప్పుడు నానబెట్టుకుని ఉంచుకున్న పచ్చి బఠానీ ఉంది కదా, నేను ఆ రోజుల్లో పచ్చి బఠానీ తెచ్చుకునండి. మనకి ఎండాకాలంలో పచ్చి బఠానీ వస్తాయి కదా, ఆ టైంలో పచ్చి బఠానీ తెచ్చుకుని నేను డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి రెడీ చేసుకుని. అవి కూడా వేగిన తర్వాత కొంచెం చికెన్ మసాలా, కొద్ది కారం, మనం తినేదాన్ని బట్టి. నేను కారం అయితే తక్కువ వేసానండి, ఎందుకంటే ఇవి పొరాటాకి చపాతీకి కదా. కూర మనం అన్నంలోకి అయితే కొద్ది కారం ఎక్కువ వేసుకునేదాన్ని, చపాతీకి కాబట్టి కొంచెం కారం తక్కువ వేసాను. మనం దేంతో తింటున్నాం అనే దాన్ని బట్టి మనం స్పైసెస్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేనైతే చపాతీకి దోశకి ఇలా అయితే కొంచెం కారం తక్కువే వేస్తాను, అట్లకి కారం ఎక్కువ పట్టదు. మన రైస్కి అయితే కొద్దిగా కారం మనం తిన్నదాన్ని బట్టి పడుతుంది కాబట్టి దానికైతే సమానంగా వేసుకుంటాను. ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోయిందండి. నేను చక్కగా బౌల్లో సర్వ్ చేశానండి కర్రీని ఇదిని, కానీ ఆ క్లిప్పింగ్ మిస్సింగ్ అయిపోయింది, ఎలా అయిపోయిందో తెలీదు. మా చంటి పిల్లోడు అలా ఇలా మారుస్తూ డిలీట్ చేసేసినట్టున్నాడు వాడికి తెలియకుండానే. ఈ చపాతీలు ఇవన్నీ మీకు ఫస్టే చూపించాను కదండి. ఇప్పుడు తర్వాత ఏంటంటే పొద్దున్న ఇడ్లీ వేసిన గిన్నెలు ఇవన్నీ అలా ఉండిపోయినాయండి. ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. నైట్ టిఫిన్లు అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ అయిపోతే మనకి రొటీన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సింకు పొయ్యి అన్నీ క్లియర్గా అయిపోతాయి, మనకి నీట్గా ఉంటుంది. మనం మనశ్శాంతిగా ప్రశాంతంగా పడుకొని పొద్దున్నే ప్లెజెంట్గా లేగొచ్చు. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్స్ షేర్ చేయండి. మంచి మంచి రెసిపీస్ వస్తాయి మన ఛానల్లో.